Hi friends, welcome to Lalitha tarot channel. So friends, ఈరోజు మనం క్యాండిల్ రీడింగ్ అనేది చేస్తున్నాము. జనరల్గా పర్సనల్ రీడింగ్లో ఎక్కువ క్యాండిల్ రీడింగ్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. బట్ మనకి ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ చేశారు, సార్ ఒకసారి క్యాండిల్ రీడింగ్ చేయండి సార్ అని మెసేజ్ చేశారు. సో దానికి సంబంధించి ఈరోజు నేను క్యాండిల్ రీడింగ్ చేస్తున్నాను. So welcome to Lalitha tarot channel, I'm Kumar. So ఈరోజు క్యాండిల్ రీడింగ్ వచ్చి మీకు దూరమైనటువంటి person తిరిగి మళ్ళీ మిమ్మల్ని మీ దగ్గరికి వస్తారా రారా, మిమ్మల్ని చేరతారా చేరరా. ఓకే, సో దానికి సంబంధించి మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని సమాధానం అడుగుతూ ఉన్నాం. చూద్దాం ఫ్రెండ్స్. సో మీకు దూరమైనటువంటి person తిరిగి మళ్ళీ మీ వద్దకి వస్తారా రారా, చేరతారా చేరరా అనే దానికి సంబంధించి సో మనం క్యాండిల్ రీడింగ్ అనేది చేస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ సో మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకు ఆన్సర్ వస్తూ ఉంది. సో ఎలా అయితే మీ నుంచి దూరం అయ్యారో, ఓకే, సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఒకదానికొకటి దూరం అవుతూ ఉన్నాయి. అలానే మీరు కూడా ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యి ఉండొచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో ఆ ప్రాబ్లమ్స్ వల్ల లేదు ఆ డిస్టర్బెన్సెస్ వల్ల మీరు దూరం అయ్యారు. సో దూరం అయిన తర్వాత కూడా తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి మీ మనసులో గట్టిగా కోరుకుంటున్నారు. సో ఒకసారి చూడొచ్చు. సో అలా మీరు ఎప్పుడైతే కోరుకున్నారో సో ఖచ్చితంగా పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఆన్సర్ అయితే వస్తూ ఉంది. సో ఖచ్చితంగా మళ్ళీ మీరు రీయూనియన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే సో 100% ఉంది. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా కలుస్తూ ఉన్నాయి. సో ఎలా అయితే దూరమై తిరిగి మళ్ళీ దగ్గర అవుతూ ఉన్నాయో, సో మీ మధ్య వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ కూడా సో అవి చాలా పెద్ద డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ మీరు అనుకున్నది లేదు మీరు ఎస్టిమేషన్ చేసింది తిరిగి మళ్ళీ ఎప్పటికీ ఇంకా కలిసేటువంటి ఉద్దేశం లేదు, లేదు ఇంకెప్పటికీ కలవలేము అన్నటువంటి ఉద్దేశంతో మీరున్నారు. సో మీ మనసులో అయితే గట్టిగా ఆ ఒపీనియనే ఉంది, ఇద్దరు మనసుల్లో కూడా సో ఆ ఒపీనియనే ఉంది. సో ఎప్పటికీ మేము కలిసేటువంటి అవకాశం లేదు అనేటువంటి ఒపీనియన్తోనే ఉన్నారు. బట్ కానీ రీయూనియన్ అనేది జరుగుతుంది. మీ మధ్య ఏదైతే మనస్పర్ధలు ఏర్పడ్డాయో, ఏదైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాయో, సో ఆ డిస్టర్బెన్సెస్ మొత్తము కూడా ఖచ్చితంగా తొలగుతాయి. సో 100% కూడా, 100-200% కూడా సో మళ్ళీ తిరిగి రీయూనియన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అండి. ఆ డిస్టర్బెన్సెస్ కూడా సో మనీ పరంగా ఏర్పడినటువంటి కొన్ని డిస్టర్బెన్సెస్, లేదు లేదు జాబ్ పరంగా కొన్ని డిస్టర్బెన్సెస్ ఏర్పడ్డాయి. కెరియర్ పరంగా సో అపనమ్మకం, కెరియర్‌లో సెటిల్ అవుతారా? లేదు ఒకళ్ళ మీద ఒకళ్ళకి అపనమ్మకం, కెరియర్‌లో సెటిల్ అవుతారా లేదా అనేటువంటి చిన్న చిన్న ఆ డిస్టర్బెన్సెస్. సో ఇలాంటివన్నీ కూడా ఏర్పడ్డాయి. సో మీ పార్ట్నర్‌పై సరైనటువంటి నమ్మకం లేకపోవడం. సో ఇవన్నీ కూడా ఆ గ్యాప్ అనేది బాగా క్రియేట్ అయింది. సో ఎప్పుడైతే ఆ గ్యాప్ అనేది బాగా క్రియేట్ అయిందో, సో ఆ క్రియేట్ అయినటువంటి ఆ గ్యాప్ అనేది ఇంకా అది ఆ గ్యాప్ అలానే పెరుగుతూ వచ్చింది. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, సో ఆ గ్యాప్ మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుందా అవ్వదా అంటే మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ ఏంది అంటే ఖచ్చితంగా సో ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మళ్ళీ ఆ గ్యాప్ పోతుంది. సో ఖచ్చితంగా మళ్ళీ కలుస్తారు. సో ఒకళ్ళకొకళ్ళకి మధ్య ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది మళ్ళీ క్రియేట్ అవుతుంది. సో ఖచ్చితంగా హోప్ ఉంచండి. సో మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి, మనసులో గట్టిగా ఒక బ్రీత్ తీసుకోండి. సో మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. సో ఆ గ్యాప్స్ ఏవైతే ఏర్పడ్డాయో ఆ గ్యాప్స్ అన్నీ కూడా అనుమానాలు ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న అనుమానాలు, సో అనుమానాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా సో 100% క్లియర్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. సో అమ్మవారి దయ అందరి మీద ఉంటుంది. సో మీ మధ్య ఏర్పడినటువంటి ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా సో కంప్లీట్గా తొలగిపోవటానికి ఛాన్స్ అయితే ఉంది. 100% తొలగిపోతాయండి. సో మనకి క్యాండిల్ రీడింగ్ కూడా సో అదే చెప్తుంది, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. సో క్యాండిల్ రీడింగ్లో కూడా మీ మధ్య ఏర్పడినటువంటి ఆ గ్యాప్స్ అన్నీ కూడా సో తొలగిపోవటానికి, సో మళ్ళీ మీ మధ్య ఒక రీయూనియన్ అనేది క్రియేట్ అవుతూ ఉందండి. సో రీయూనియన్ అనేది క్రియేట్ అవుతూ ఉంది. సో అది స్టార్ట్ అయింది, ఆ రీయూనియన్ అనేది స్టార్ట్ అయింది. సో ఆ రీయూనియన్ అనేది మీ మధ్య గ్యాప్ని డిక్రీజ్ చేస్తూ ఉంది. బట్ రెండు ఫ్యామిలీస్ మధ్య ఏర్పడినటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అవ్వటం చాలా కష్టం. బట్ ఆ గ్యాప్ కూడా ఫుల్ఫిల్ అవ్వటానికి ఛాన్స్ అయితే ఉంది. సో మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ అది. సో ఆ గ్యాప్ కూడా ఖచ్చితంగా ఫుల్ఫిల్ అనేది అవుతుంది. మీ పార్ట్నర్ తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారండి. సో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో రీయూనియన్ కోరుకుంటున్నారు. సో మీ మీద ఇప్పుడిప్పుడే కొంచెం క్రెడిబిలిటీ, నమ్మకం అనేది పెరుగుతూ ఉంది. సో మీ వద్దకు మళ్ళీ తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. ఆ సంప్రదింపులు అనేవి చేస్తున్నారు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. బట్ ఎక్కడో చిన్న మళ్ళీ ఆ గ్యాప్ అనేది అరైజ్ అవుతూ ఉంది. సో ఆ గ్యాప్ ఫుల్ఫిల్ అవ్వాలి. ఆ గ్యాప్ ఫుల్ఫిల్ అవ్వాలి అంటే మీరు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి. సో ఖచ్చితంగా మనకి క్యాండిల్ రీడింగ్లో సో చెప్తున్నది ఏంటి అంటే, సో ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మళ్ళీ రీయూనియన్ అనేది జరుగుతుంది. సో అందరూ హ్యాపీగా ఉంటారు. సో ఖచ్చితంగా రీయూనియన్కి ఛాన్స్ అయితే ఉంది.
ప్రస్తుతానికి మీరు చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ మనసులో చాలా రకాలైనటువంటి ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. మీ మనసులో చాలా విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయండి. సో అంటే భవిష్యత్తు గురించి చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఏంది అనేటువంటి ఆలోచన అనేది చేస్తూ ఉన్నారు. ఒక ఓవర్ థింకింగ్లో ఉన్నారు. సో ఆ ఓవర్ థింకింగ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరలోనే క్లియర్ అయిపోతాయి. సో కూల్గా ఉండండి, ఓవర్ థింకింగ్ వద్దు. సో అంతా మంచి జరుగుతుంది. సో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. తిరిగి మీ వర్క్లో మీరు ఇన్వాల్వ్ అవ్వండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ ఇది. తిరిగి మీ వర్క్లో మీరు ఇన్వాల్వ్ అవ్వండి. సో అంతా హ్యాపీగా జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా రీయూనియన్ అనేది ఉంటుంది. సో మీకు ఒక మంచి జరగటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, సో thank you అండి, thank you very much. So డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబరు, నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్యాండిల్ రీడింగ్, టారో రీడింగ్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ని లైక్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీరంతా హ్యాపీగా ఉండాలండి. సో మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా అదే కోరుకుంటాం, అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యపరంగా సంతోషంగా ఉండాలి, సో ఆర్థికంగా సంతోషంగా ఉండాలి. అమ్మవారి దీవెనలు ఎప్పుడూ మీ మీద ఉండాలండి. సో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, అంతా మంచి జరుగుతుంది. సో మీ మీద మీరు నమ్మకం ఉంచండి, మిమ్మల్ని మీరు నమ్మండి. మీరు ఏ వర్క్ అయినా చేయగలరు, ఎంత హార్డ్ వర్క్ అయినా చేయగలరు. మీరు సంతోషంగా ఉండాలి, మీ ఫ్యామిలీ సంతోషంగా ఉండాలి. సో అందరూ హ్యాపీగా ఉండాలి. మన మీద మనకు నమ్మకం ఉంటే మనం ఏదైనా సాధించగలమండి. ఏ వర్క్ అయినా మనం చేయగలం. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలండి. మన మీద మనకు ఆ నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. మన ఛానల్ నుంచి ఇంకా మరిన్ని వీడియోస్ రాబోతున్నాయండి. మీకు ఛానల్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you, thank you very much.